ధనధాన్యాలను చంపకేసుకొని, ధనధాన్యాలను చంపకేసుకొని, సద్ది అన్నమును మూటగాట్టుకొని, కర్రను చేతబో, కర్రను చేత పట్టుకొని, ఇల్లాలిని మరి వెంట కాలేదు కావాలా? ఇల్లాలు వెంట పెట్టుకుని ఆడికి వెళ్ళేది?
యాడ సినిమాకో లేదా షికారుకో పార్కులకో బీచ్కో లేదా రెస్టారెంట్స్కో ఎక్కడికో ఒకడికి వెళ్తారు. మీరు ఎక్కడికి అనుకుంటున్నారు చెప్పండి?
మరి
సినిమా పోయి వచ్చాం.
చూడండి, సినిమాలకు షాపింగ్ మాల్ కాదు,
మరి మేమందేనండి పోయేది సినిమాలకు షాపింగ్ మాల్స్కో కదా.
ఇల్లాలని వెంట పెట్టుకొని పొలానికి వెళ్ళాలి. రైతులు పొలానికి వెళ్ళాలి,
మరి కుర్రోళ్ళండి, కుర్రోళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? పొలాలకు వెళ్ళలేరు కదా.
కుర్రోళ్ళు వెనక ముందుకు వెళ్ళాలి వ్యవసాయం చేయడానికి.
చెన్నయ్య ఉన్నాడు, చెన్నయ్య.
ఇవాళ ఇన్ఛార్జ్ ఉండాలి, ఇక్కడ ఇన్ఛార్జ్ పడింది ఇవాళ.
ఇబ్బంది ఏం లేదండి, నేను దేనికైనా సమాధానం చెప్తాం.
ఏమండి చూడండి, వ్యవసాయం చేయడం అంతా బాగానే ఉంది. సినిమాలకు షాపింగ్ మాల్కి వెళ్ళరు, వ్యవసాయ రైతన్నలు వ్యవసాయానికి వెళ్తారు. మరి ఎన్ని కష్టాలు ఒడిదుడుకులు ఎన్ని నష్టాలు వచ్చినా సరే ఏమంటాడు, అలా వరద గారే ఉన్నారు, ఆయన ఉన్నాడు, ఆయన ఏమంటాడు, ఏమండి పంతులు గారికి నేను ఈ సంవత్సరంతో ఇంకంత లాస్ట్, నాకు 5 ఎకరాల పొలం ఉంది, నేను ఇంకేయను, మా అబ్బాయిలు ఫారెన్ పోయారు, ఇంకేదో అవసరం లేదు, ఏది ఇంటికాడుండి ఏదో కృష్ణారామ అనుకుంటా అంటాడు.
మరి అంతే కదా, చేయాల్సి వచ్చినప్పుడు చేసినప్పుడు.
ఆయన ఏమంటాడు తెలుసా, రైతులు ఏమంటాడు, కాంచేపుడికి ఏంటంటే ఇంకా సాలిపోయేదని ఆయన కాస్త నేర్చుకుని వస్తాడు. ఏమంటాడు, ఇంక ఈ సంవత్సరం ఈ చైనే చైన్ అంటాడు వ్యవసాయం. కానీ ఏమంటాడు కాంచేపుడికి,
చెప్పండి, ఏమంటారు?
అబ్బాయి
ప్రశాంతంగా పడుకుందాము, లేకపోతే రేపు పొద్దున ఎక్కడికైనా వేరే ఊరో లేకపోతే ఇంకెక్కడికైనా వెళ్దాం.
లేదు లేదు లేదు.
పొలం చేయలేనప్పుడు అంతే కదా.